అందరికీ షలోం, శుభోదయం. బాగున్నారా? మీరు బాగుండాలని మీకోసం నిత్యము ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయం సమాధానకరమైన ఆశీర్వాదపు వాక్యం దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదవ లేఖనము. ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలుకు తెలుసుకొనెను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారము అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచూ వచ్చెను. ఇట్టి శాసనము సంతకం చేయబడి ఉన్న దానియేలుకు తెలిసినప్పుడు ఆయన ఏం చేశాడు తెలుసా? తను నిత్యము మాట్లాడే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన తన సమస్యలను, తన బాధలను, తనకు ఇబ్బందులను, తనకు తనకు రా రాజ్య పరిస్థితులను, తన దేశ పరిస్థితిని చెప్పుకోగల ఒక వ్యక్తి దానియేలుకున్నాడు. ఆ వ్యక్తే సృష్టికర్తని యెహోవా. ఆ యెహోవా వద్దకు వెళ్ళి ముమ్మారు, అనగా ముమ్మారు అంటే ప్రతిసారి గంట గంటకి, క్షణ ప్రతి నిమిషాలకోసారి, అర్ధ గంటకోసారి ఆయన దగ్గరికి విచార. ఈరోజు నీకు ఒక విషయం తెలియకపోయినప్పుడు నీ తల్లి దగ్గర అమ్మ ఇదేందమ్మా అమ్మ అడుగుతావు, మళ్ళీ సరే అమ్మ ఇదేంది, మళ్ళీ అమ్మ డాడీ ఇదేంది. అలాగునే లోకానుసారమైన ఒక వ్యక్తికి ఒక విషయం తెలియకపోతే ఎట్లా తల్లిదండ్రుల దగ్గర అడుగుతారో అంతకు మించి దేవుడి దగ్గర ముమ్మారు మోకరించి దానియేలులో మనం తెలుసుకోవాల్సింది మోకాళ్ళ అనుభవం, స్తుతి నైవేద్యపు అనుభవం, ప్రార్థన జీవితం, సమయం. ఈ నాలుగు దానియేలులో ఉన్నాయి. ప్రతి క్షణం ప్రతి సమయము గుర్తుకొచ్చేది యెహోవా. కష్టములు గుర్తుకొచ్చేది యెహోవా, ఆపదలు గుర్తుకొచ్చేది యెహోవా, తను ఆనందిస్తున్నప్పుడు గుర్తుకొచ్చేది యెహోవా, తను సంతోషపడుతున్నప్పుడు గుర్తుకొచ్చేది యెహోవా, తను దుఃఖం కలుగుతున్నా గుర్తుకొచ్చేది యెహోవా, శ్రమైనా నిందైనా అన్నిట్లో దానియేలుకి కేవలం గుర్తుకొచ్చేది సృష్టికర్త యెహోవా మాత్రమే. ఏ మనుషులు గుర్తుకు రావట్లే. ఏ మనుషులు పట్టుకున్నా ఇది అవ్వదని నాకు తెలుసు. సృష్టిని కలుగజేసిన సృష్టికర్తని యెహోవా ఉన్నాడు, ఆయన వద్దనే ఇది కలుగుతుందని ఆయనకు తెలుసు. కాబట్టి ముమ్మారు యెరూషలేము తట్టు తన ఒక గదికి వెళ్ళి ఆ కిటికీని తెరిచి యెరూషలేము వైపు చేతులెత్తి ప్రార్థన చేసినాడు.
ఆ ప్రార్థన నిన్ను పవిత్రపరుస్తుంది, ఆ ప్రార్థన నీకు ఊపిరిస్తుంది, ఆ ప్రార్థన నిన్ను ఆ నిత్య జీవానికి నడిపిస్తుంది, ఆ ప్రార్థన నిన్ను ఆ మరణం నుంచి జీవానికి నడిపిస్తుంది, ఆ ప్రార్థనే నిన్ను అభిషేకముతో నింపుతుంది, ఆ ప్రార్థనే ఉన్నతమైన స్థాయిలోనికి తీసుకెళ్తుంది. దేవునికి స్తోత్రం. అది తప్ప ఏం చేయలేదు. దానియేలు జీవితంలో మోకాల ప్రార్థన ఏం కలిగించిందో, సింహాల బోనుని సింహము బోన్లో ఉన్నప్పుడు సింహాలో మోయించింది ప్రార్థన. ఈ దానియేలు ప్రార్థన చరిత్రను మార్చింది, రాజ్యపు చరిత్రను మార్చేసింది, రాజునే కదిలించింది, రాజు మనసునే మార్చింది, రాజు మాటల్ని మార్చింది. కేవలము ప్రార్థన. అది నీలో ఉన్నదా ఈరోజు? ఈ దానియేలు కలిగిన యథార్థమైన ప్రార్థన నీలో ఉన్నదా? ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఒకవేళ లేకపోతే ఈ ఉదయమే ప్రభు పాదలు పట్టుకోండి, అయ్యా నాకు నీ ప్రార్థన కావాలి, నీతో గడిపే అనుభవం కావాలని అడుగు. పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప కార్యం పట్ల చేయబోతాడు. రండి, ఈ వాక్య నిమిత్తం చిన్న ప్రార్థన చేద్దాం. దయా సంకల్పం గల పరిశుద్ధాత్మ తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందన స్తోత్రం. నీ పిల్లలు నీ బిడ్డలు ఎంతమంది అయితే వాగ్దాన్ని వాక్యాన్ని వీక్షించారో వారి పట్ల గొప్ప కార్యం చేసి మిమ్మల్ని పొందండి. క్రీస్తు వారి పేరిట బతిలాడి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ షలోమ్. God bless you.